Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. చాలామంది బట్టలు ఎలా ఆర్గనైజ్గా పెట్టుకోవాలి, జ్యువెలరీ ఏది వేసుకుంటే మ్యాచింగ్ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. కానీ బాత్రూమ్ టైల్స్ అనేది ఒక పెద్ద సమస్య. ఎంత క్లీన్ చేసినా డీప్ క్లీన్ అవ్వదు, పై పైనే క్లీన్ అవుతుంది. బట్ దాన్ని కూడా ఎంతగా మనం కొత్తలో అంటే బాత్రూమ్ కట్టేటప్పుడు ఎలా వేస్తామో టైల్స్ అంత నీట్గా ఉండాలంటే ఏది వాడాలని ఎవరు చెప్పరు. టైల్స్ ఉంటాయి, ఇక్కడైతే మనకు టైల్స్ ఉంది. కొంతమందికి గోడ గోడ ఉంటుంది, ఆ గోడ మీద చాలా జిడ్డు మరకలు ఉంటాయి వంట చేసి చేసి చేసి, అవి కూడా పోవడానికి సొల్యూషన్ లేదు. సో వాటిని అన్నిటిని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ఇది వచ్చి ఎర్త్ హెచ్ఎస్ఆర్. సో దీన్ని ఉపయోగించి మనము ఈ మరకలన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇంకోటి కూడా ఉంది, ఇది Earth Musk అన్నమాట. దీన్ని ఉపయోగించి మనము వెండి సామాన్లు కానీ, రాగి, ఇత్తడి, అలాగే మనకి బాత్రూంలో స్టీల్ పైప్స్ ఉంటాయి కదా, వాటికి తుప్పు పట్టిపోయి ఉంటాయి, వాటిని కూడా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము.
దగ్గర గోడలు ఉంటాయి కదా, ఇప్పుడైతే కొంచెం క్లీన్ చేశాను. ఇది ఈ నల్లగా అయిపోయి ఉంటాయి, ఇక్కడ ఇక్కడ మనం పట్టుకొని పట్టుకొని నల్లగా అయిపోతుంది. ఇవి కూడా నీట్గా వెళ్ళిపోతాయి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ తర్వాత ఎంట్రన్స్లో ఇక్కడ చూడండి. సో మనకి ఇవన్నీ చండాలంగా కనిపిస్తూ ఉంటాయి ఇంట్లో ఇలా ఉంటే, ఇవి కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది.
గోడకు పట్టిన మొండి మరకలు అలాగే కిచెన్ దగ్గర ఉన్న నూనె మరకల్ని క్లీన్ చేయడానికి ఈ Earth Muskని స్పాంజ్ స్క్రబ్బర్ మీద కొద్దిగా తీసుకొని ఇప్పుడు ఎక్కడెక్కడ మనకి జిడ్డు మరకలు ఉన్నాయో అలాగే మొండి మరకలు ఉన్నాయో వాటి మీద కొంచెంగా ఇలా స్క్రబ్ చేస్తే మనకి చూడండి మురికి ఎంత వస్తుందో. మీరు ఇంకోటి గమనించారా, అక్కడ సిమెంట్ కూడా ఏం పోవట్లేదు.
మస్క్
మస్క్ లిక్విడ్ వేసి స్క్రబ్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తే గోడ మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది.
ఒక మరక ఉంది చూడండి, క్లీన్గా కనిపిస్తుంది. ఇది ఎప్పుడు మరకో దీని మీద రుద్ది చూపిస్తాను. ఓన్లీ మరక మాత్రమే పోయింది. మామూలుగా మనము సబ్బుతో అలా రుద్దితే సిమెంట్ కూడా పోతుంది, మనం పెయింట్ వేసి ఉంటాం కదా అది కూడా పోతుంది, కానీ మరక మాత్రమే పోయింది. దీనికి కూడా రుద్దుదాం, క్లాత్ తుడిచేద్దాం. ఇలా లిక్విడ్ వేసి రుద్దిన చోటంతా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. అలాగే చాలామంది కిచెన్లో గోడ ఉంటుంది, ఆ గోడ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కడ ఇలాంటి మరకలు ఉన్నా కూడా ఇలా క్లీన్గా తుడుచుకునేయచ్చు. ఎలాంటి తుప్పు మరకలైనా కూడా మనకు క్లీన్గా పోతాయి.
ఇలా స్విచ్ బోర్డులు క్లీన్ చేసుకునేటప్పుడు ఇంటికి కరెంట్ పాస్ అయ్యే మెయిన్ ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోండి. ఈ మస్క్ లిక్విడ్ని వాడేటప్పుడు తక్కువ జిడ్డు మరకలు ఉంటే ఒక లీటర్ నీటిలో నాలుగు మూతలు వేసుకోండి. ఎక్కువ జిడ్డు మరకలు ఉంటే ఒక లీటర్ నీటిలో ఎనిమిది మూతలు వేసుకొని వాడుకోవాలి. అంతేకాకుండా కిచెన్లో ఉన్న టైల్స్ మీద జిడ్డు మరకలు, ఎగ్జాస్టర్ ఫ్యాన్కున్న ఆయిల్ మరకలు, ఇవి తుప్పు పట్టిపోయి ఉంటాయి, వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎర్త్ హెచ్ఎస్ఆర్ లిక్విడ్ని యూజ్ చేసుకొని బాత్రూంలో ఉప్పు కట్టుకొని పేరుకుపోయి ఉంటాయి కదా ట్యాప్స్, వాటర్ ట్యాప్స్, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాము. కొద్దిగా హెచ్ఎస్ఆర్ లిక్విడ్ని తీసుకొని దీనిలో ఎలాంటి వాటర్ కలపకూడదు, నీళ్ళలో కలపకుండా పొడిగా ఉన్నప్పుడే కొంచెం
ఇలా పోసి స్క్రబ్ అయినా లేకపోతే బ్రష్తో అయినా రుద్దేస్తే మనకి మరకలు పోతాయి. ఇలా మరకలు పోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా మస్క్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పైన రుద్దేస్తే మనకి ఆ మరకలు అనేవి మళ్ళీ కనిపించకుండా ఉంటాయి, మళ్ళీ రాకుండా ఉంటాయి. లిక్విడ్ వేసి తుడిచిన తర్వాత వెంటనే వాటర్ వేసేయకూడదు. ఇలా పొడి క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేస్తే మరకలు పోతాయి. ఇక్కడ రెండు స్టీల్ వాటర్ పైప్స్ అలాగే రెండు వాల్స్ ఉన్నాయి. బాగా నాలుగు తుప్పు పట్టిపోయాయి. ఒకదాన్ని అయితే నేను ఇప్పుడు క్లీన్ చేశాను HSR లిక్విడ్ వేసి.
ఈ
నాలుగిటిని చూస్తే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది కదా ఎంత బాగా క్లీన్ అయిందో. మిగతా చూడండి ఎంత తుప్పు పట్టిపోయి ఉన్నాయో, బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూడండి.
ఇప్పుడు ఈ HSR లిక్విడ్ ఉంది కదా, దీన్ని యూస్ చేసి బాత్రూమ్ Tails అయితే నీట్గా క్లీన్ చేసేద్దాము. ఫస్ట్ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను.
ఇప్పుడు ఈ బాత్రూమ్ Tails ఉన్నాయి కదా, ఎంత క్లీన్ చేసినా పై పైనే పోతాయి, డీప్ క్లీనింగ్ అవ్వదన్నమాట. అక్కడ ఇక్కడ చూడండి మరకలు అవన్నీ కనిపిస్తున్నాయి కదా. సో మనం ఈ HSR లిక్విడ్ యూస్ చేసి ఫస్ట్లో మనం Tails వేస్తే ఎలా ఉంటుందో bathroom same as it is అలానే అవుతుంది.
బకెట్లు అవి పెడతాం కదా, వాటి దగ్గర ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడంతా చూడండి ఉంది కదా. సో ఈ లిక్విడ్ పోసి క్లీన్ చేద్దాం. ఇప్పుడు యాసిడ్ వంటి లిక్విడ్స్ అయితే ఘాటు అవన్నీ వస్తాయి, ఇదేం రావట్లేదు. ఇది చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అదే యాసిడ్తో మనం ఇలా కడగాలనుకోండి, చాలామందికి కళ్ళు పోతాయి, ఆస్మా ఉండే వాళ్ళకి కూడా చాలా డేంజరు. సో మనకి ఇది ఘాటు ఉండదు, ఏముండదు. మాస్క్ మాస్క్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. సెన్సిటివ్ స్కిన్ ఉండే వాళ్ళు కొంచెం గ్లౌజులు వేసుకోండి. మీకు డిఫరెన్స్ తెలుస్తుందా? ఇక్కడ కూడా ఎక్కువ మురికి చూడండి. జస్ట్ ఇలా అనగానే వెళ్ళిపోతుంది మురికి మొత్తం. మురికి పోయేది కూడా కనిపిస్తుంది కదా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో Tails. అసలు ఎక్కడ చిన్న మరక కూడా లేదు. దగ్గరికి పెట్టి కూడా చూపిస్తాను, చిన్న మరక కూడా లేదు. అదే ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉందో ఈ మరకలు. ఈ Tails పసుపు మరకలు కానీ ఏవి కానీ అసలు పోనే పోవు. ఉప్పు మరకలు, జిడ్డు మరకలు. ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ చూడండి మీరే. ఒకసారి మొత్తం క్లీన్ చేసాక కూడా వీడియో చూపిస్తా. ఒకసారి ఉపయోగించుకొని బకెట్లు కూడా ఇలా ఉప్పు పేరుకుపోయి ఉంటాయి కదా బకెట్లు, వీటిని కూడా బాగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
ఈ బాత్రూమ్ కడిగేది కూడా చూపించడం ఏదో అనుకోకండి, నామోషి పడకండి. మనకి నీట్గా ఉండాల్సింది బాత్రూమే. చాలామంది బాత్రూమ్ కడిగేది చూపిస్తుంది అని అనుకోకండి, కింద నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఇది కూడా ఒక ఇంపార్టెంటే మనకి, దీంట్లో నామోషి పడాల్సిన అవసరమే లేదు. ఆడ పెట్టాను, బెడ్ పైన పెట్టు, ఆడే ఉంటుంది, రావద్దు, క్లీన్ చేస్తాను అన్న. తర్వాత టైల్స్ చూడండి ఎలా ఉందో, నీట్గా వెళ్ళిపోయింది మరకలంతా. ఇంకా ఉంది బాత్రూమ్ మొత్తం గోడలంతా క్లీన్ చేసుకోవచ్చు, తర్వాత క్లీన్ చేస్తాను నేను నిదానంగా.
చాలామంది ఇంట్లో క్లాసీ లుక్ కోసము వైట్ టైల్స్ వేసుకుంటారు. కానీ ఏదైనా పసుపు మరకలు కానీ ఇంకు అలాంటివి పన్నాయి అనుకోండి, ఆ జిడ్డు మరకలు ఎప్పటికీ పోవు. టైల్స్ మీద ఉండే ఎలాంటి మొండి మరకలైనా జిడ్డు మరకలైనా పోవడానికి ఎర్త్ మస్క్ని ఒక మూతని ఒక బకెట్ వాటర్లో వేసుకొని నీట్గా మాఫ్ పెట్టుకునేసాం అనుకోండి, నార్మల్ టైల్స్ అయినా వైట్ టైల్స్ అయినా ఎలాంటి మొండి జిడ్డు మరకలు ఉన్నా ఏ ఎర్త్ మస్క్ లిక్విడ్ని ఒక మూత వేసుకొని క్లీన్ చేసుకుంటే ఈజీగా వెళ్ళిపోతాయి మరకలన్నీ.
ఈ ఎర్త్ మస్క్ లిక్విడ్ యూస్ చేసి మనం కిచెన్ చిమ్నీ, టైల్స్ మరకలు, అలాగే స్నానాల గది సోప్ మరకలు, షింక్ పైన ఉన్న మరకలు, స్టిక్కర్ మరకలు, పూజా సామాగ్రి పైన ఉన్న జిడ్డు మరకలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. అందుకే నేను ఇక్కడ వెండి, ఇత్తడి, రాగి కూడా తీసుకున్నాను. వీటిని అన్ని క్లీన్ చేసి చూపిస్తాను. అలాగే అద్దం పైన ఉన్న జిడ్డు మరకలు, స్టీల్ గేట్స్ పై మరకలు, వంట పాత్రలపై ఉన్న జిడ్డు మరకలు, వాహనాల పైన ఉన్న అన్ని మరకలను కూడా ఈ ఎర్త్ మస్క్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎలా యూజ్ చేయాలంటే ఒక లీటర్ నీటిలో నాలుగు మూతలు, అంటే తక్కువ జిడ్డు ఉంటాయి కదా వాటికైతే ఒక లీటర్ నీటిలో నాలుగు మూతలు వేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ జిడ్డు ఉండే మరకలు అంటే మనకి ఇప్పుడు బాత్రూమ్స్లో స్టీల్ పైప్స్ ఉంటాయి, వాటి ఎక్కువ తుప్పు పట్టిపోయి ఉంటాయి. అలా గేట్కి కూడా ఎక్కువ తుప్పు పట్టిపోయి ఉంటాయి. వాటికైతే ఒక లీటర్ నీటిలో ఎనిమిది మూతలు వేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
వేటికి ఏ లిక్విడ్ యూస్ చేస్తున్నాను అన్నది మీరు ఫుల్ వీడియో క్లియర్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు HSR liquid తీసుకున్నాను. ఈ వెండి సామాన్లు తర్వాత రాగి ఇత్తడి ఉన్నాయి కదా, వీటిని క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ HSR లిక్విడ్ని తీసుకున్నాను. HSR లిక్విడ్కి వాటర్ కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా స్క్రబ్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా స్క్రబ్ తీసుకొని HSR లిక్విడ్లో అద్దుకున్న తర్వాత ఇప్పుడు రాగి బిందె ఉంది కదా, అది తీసుకున్నాను ఫస్ట్. ఎన్నో ఏండ్లు అయిపోయింది ఈ రాగి బిందె యూస్ చేసి. ఇప్పుడు చూడండి, జస్ట్ ఇలా అంటేనే మీకు డిఫరెన్స్ తెలుస్తుందా, నీట్గా క్లీన్ అయిపోతుంది రాగి బింది, కష్టపడాల్సిన అవసరం లేదు. అదే మనం రాగి బింది తోమాలంటే చేతులు అరిగిపోయేలాగా తోమాలి, ఇప్పుడు అంత కష్టం అవసరం లేదు. ఎంచక్క HSR liquid వేసుకొని క్లీన్ చేస్తే మనకి రాగి బిందె ఎంతో తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు రాగి బిందెలో నీళ్ళు తాగడము చాలా మంచిదని చెప్పి అందరూ వాడుతూ ఉన్నారు. కానీ కొంతమంది వాడట్లేదు, ఎందుకంటే ఆ బిందెల్ని క్లీన్ చేసుకోవడం కష్టం కాబట్టి. ఇంకా రాగి సామాన్లు కష్టపడి తోమాల్సిన అవసరం లేదు. ఎంచక్కా ఈ HSR liquid తీసుకోండి, ఇలా రాగి బిందెని కొంచెం ఇలా తోమేసేస్తే మనకి సరిపోతుంది. రోజు ఇంకా రాగి బిందెలో నీళ్లు తాగొచ్చు. ఇలానే రాగి చెంబులు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ HSR liquid వేసుకొని ఇలా బాగా క్లీన్ చేసిన తర్వాత రాగి బిందె మొత్తాన్ని ఇలా HSR లిక్విడ్తో నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఎర్త్ మస్క్ ఉంటుంది కదా, ఆ మస్క్ని వేసుకొని నీట్గా బిందె మొత్తాన్ని క్లీన్ చేసేసేయాలి. ఇక్కడ ఎర్త్ మస్క్ని లాస్ట్లో ఎందుకు యూజ్ చేస్తున్నామంటే రాగి బిందికి మళ్ళీ నలుపు అవ్వకుండా ఉండడానికి ఎర్త్ మస్క్ని వేసి క్లీన్ చేసుకుంటే తల తల మెరుస్తూ ఉంటుంది. కొన్ని వెండి, రాగి, ఇత్తడి సామాన్లు డూప్లికేట్ ఉంటాయి. అలాంటి వాటికి ఎర్త్ HSR వేసి లిక్విడ్ క్లీన్ చేసామనుకోండి, క్లీన్ చేసిన వెంటనే నల్లగా అయిపోతాయి డూప్లికేట్స్ అయితే. అలాగే ఆ డూప్లికేట్స్ కూడా మళ్ళీ తెల్లగా రావాలంటే ఎర్త్ మస్క్ని వేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి తల తల మెరుస్తూ ఉంటాయి.
ఇప్పుడు చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో, అలాగే ఫ్రంట్ సైడ్ నేను ఏం క్లీన్ చేయలేదు ఎలా ఉందో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు అలాగే వెండిది ఈ ప్లేట్ చూడండి ఎంత మురికిగా ఉందో, పైన తుప్పు పట్టిపోయింది బాగా. దీన్ని కూడా ఒకసారి క్లీన్ చేద్దాం.
ఈ వెండి ప్లేట్కున్న జిడ్డు మొత్తం పోవాలంటే ఫస్ట్ HSR లిక్విడ్తో క్లీన్ చేసుకొని ఆ తర్వాత లాస్ట్లో మస్క్ లిక్విడ్తో క్లీన్ చేస్తే మనకి వెండి అనేది తలతల మెరుస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఈ ప్లేట్ బాగా క్లీన్ చేశాను. జస్ట్ ఇలా అంటే చూడండి ఎంత తెల్లగా మెరుస్తుందో. మామూలుగా ఈ డిజైన్ ప్లేట్ క్లీన్ చేయాలంటే చాలా కష్టము, పైన పైన తెల్లగా వచ్చేస్తుంది, ఈ లోపల డిజైన్ పోవాలంటేనే చాలా కష్టము. సో దీంతో అయితే ఈజీగా క్లీన్ అయిపోయింది. అలాగే.
ఈ Earth Musk HSR లిక్విడ్ని తిరుపతిలో కూడా చాలామంది అపార్ట్మెంట్స్లో వాడుతున్నారు. ఎందుకంటే కొన్ని అపార్ట్మెంట్స్లో యాసిడ్ వంటివి పర్మిషన్ ఉండదు కాబట్టి ఈ HSR లిక్విడ్ ఘాటు లేకుండా మనకి ఈజీగా క్లీన్ అవుతుంది కాబట్టి ఇది అలో చేస్తున్నారు. ఈ లిక్విడ్స్ ఏమి అంత పెద్ద కాస్ట్ కాదండి. ఈ HSR liquid just hundred రూపీసే. అలాగే Earth Musk వన్ ఫిఫ్టీ రూపీసే. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎఫర్ట్ చేయగలే ప్రైస్లోనే వీళ్ళు మనకి అందిస్తున్నారు. బయట మార్కెట్లో మనకి ఎన్నో బ్రాండెడ్ లిక్విడ్స్ దొరుకుతాయి, కానీ వాటితో ఏది కానీ అంత శుభ్రంగా టైల్స్ కానీ లేకపోతే బాత్రూము టాప్స్ కానీ పోవు. ఈ లిక్విడ్ యూస్ చేసుకొని ఎంత ఈజీగా పోతున్నాయి చూసారు కదా. బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీకే డిఫరెన్స్ తెలుస్తుందా? ఎలాంటి తుప్పు పట్టినా మొండి జిడ్డు మరకలు వెంటనే క్లీన్ అయిపోవాలంటే మీరు కూడా Earth Musk HSR లిక్విడ్ని అయితే ఆర్డర్ పెట్టుకోండి. HSR liquid different కలర్స్లో అయితే అవైలబుల్లో ఉంది. ఈ లిక్విడ్స్ కోసము కింద కనిపించే six three eight one eight two one two one ఫోర్కి అయితే కాల్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసము Earth Musk Telugu ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వచ్చు.